ఓం గం గణపతయే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ సరస్వతియే నమః. మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. ఇంతకు మునుపటి కొన్ని రాగాల కోసము నెంబర్లు పెట్టడం జరిగినది. ఇప్పుడు కామవర్ధిని రాగము కోసము నెంబర్లు తెలుసుకుందాం. అలాగే ఈ కామవర్ధిని రాగాన్ని పంతువరాళి కూడా అంటారు. కాబట్టి ఈ నెంబర్లు ఏ నెంబర్ పడుతుందా కామవర్ధిని అనే రాగాన్ని తెలుసుకుందాం. ఆ నెంబరు ప్రకారముగా వాయిస్తే ఏ శృతులైనా వాయించుకోవచ్చు. ఆరోహణ సా నుండి అవరోహణ సా వరకు బ్లాకు వైటు మెట్లు కలిపి పదమూడు మెట్లు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు మెట్లు. ఈ పదమూడు మెట్లలో ఒకటి, రెండు, ఐదు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పన్నెండు, పదమూడు. ఆరోహణ నుండి అవరోహణ వరకు వెళ్ళేటప్పుడు పదమూడు మెట్లు. అటు నుంచి పదమూడు, పన్నెండు, ఏ తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఐదు, రెండు, ఒకటి అవరోహణ నుండి. దీని స్వరము సరి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా స ని స ద సా స ని ద గ మ ద మ ప మ గ రి మా గ రి గ ప మ ద ని స ని ద ప ద ని స ని ద ప మ మ ప గ గ ప మ గ రి మ గ రి సా. దీని యొక్క స్వరం, ఆ స్వరాన్ని ప్రకారముగా వాయిస్తే మీకు తొందరగా ఫింగరింగ్ తిరుగుతుంటుంది, వేగముగా వస్తుంది. కాబట్టి ఆ స్వరాన్ని ప్రకారముగా వాయించ వాయిస్తే మీకు కామవర్ధిని రాగం అనేది వస్తుంది. అదే పంతువరాలు కూడా అంటారు. దీనిలో కొన్ని కీర్తనలు కూడా ఉన్నాయి. హరి భజో హరి భజో నారాయణ. ఈ కీర్తన తిరుపతి దేవస్థానం వారు ప్రతి భజన బృందాలకి అందించిన కీర్తన ఇది. హరి భజ హరి భజ నారాయణ, హరి భజ హరి భజ నారాయణ, శ్రీరమణ నారాయణ, శ్రీరమణ నారాయణ, శ్రితజన పోషక నారాయణ, శ్రితజన పోషక నారాయణ, ఆపద్బాంధవ నారాయణ, ఆపద్బాంధవ నారాయణ, శ్రీరమణ నారాయణ, శ్రీరమణ నారాయణ. ఈ కీర్తనలే కాదు, సినిమాలో కూడా వినాయక చవితి అనే సినిమాలో సత్రాజిత్తు మహారాజు సూర్య భగవానుని ప్రార్థించి సమంతకమనే రత్నాన్ని పొందాడు. ఆ సూర్య భగవానుని ప్రార్థన ఘంటసాల గారు పాడారు. అదే దినకరా దినకరా హే శుభకరా దినకర శుభకర దేవ దీనాధార తిమిర సంహార దినకర శుభకర. ఈ పాట కూడా కామవర్ధిని రాగములోనే మన ఘంటసాల గారు పాడారు. అలాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ నీ నామమే ఎంతో మధురం, శ్రీరామ నీ నామమే ఎంతో మధురం. మదిలో నిలపితి నీ రూపమును, మదిలో నిలపితి నీ రూపమును, శ్రీరామ నీ నామమే ఎంతో మధురం. రామ రామ అని నా పాపము తొలుగును, రామ రామని నా పాపము తొలుగును, రామ రామని నా భయములు పోవును, రామ రామని నా భయములు పోవును, రామ రామ అనుచు నోరార పలుకుము, రామ రామ అనుచు నోరార పలుకుము, రాముని నామము నిరతము తలచితి, రాముని నామము నిరతము తలచితి, శ్రీరామ నీ నామమే ఎంతో మధురం, శ్రీరామ నీ నామమే ఎంతో మధురం. రామ రామ రామ.
ఇలాంటి కీర్తనలు కామవర్ధిని రాగములో చాలా ఉన్నాయి. మీకు ఈ నోట్స్ కూడా పెడుతున్నాము. ఈ నోట్స్ ప్రకారముగా నెంబరింగు మీరు రాసుకొని ఆ స్వరం కూడా రాసుకొని ప్రాక్టీస్ పెడితే మీకు కామవర్ధిని రాగం అనేది వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ నోట్స్ ప్రకారముగా మీరు రాసుకొని కామవర్ధిని రాగాన్ని నేర్చుకుంటారని నా మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈ కామవర్ధిని రాగము భక్తి రసమైన రాగము కాబట్టి తప్పనిసరిగా నేర్చుకొని భక్తి పాటలకు వినియోగిస్తే చాలా మంచిది అనుకుంటున్నాను.
అంతే, ఆ సైజు సరిపోతుంది. పెద్దవాళ్ళు లేకపోతే చస్తారు. మీ మామ బాగుందా?
మిత్రులారా, ఈ నెంబర్ ప్రకారముగా మీరు ఈ స్వరము ప్రకారముగా వాయిస్తే మీకు తొందరగా కామవర్ధిని రాగం అనేది వస్తుంది. కాబట్టి నేర్చుకుంటానని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగనే మరికొన్ని రాగాల కోసము పెట్టడం జరుగుతున్నది. ప్రకాశం జిల్లా నుంచి ఒక మిత్రులు కాఫీ రాగము కోసం నెంబర్లు పెట్టమంటారు. ఈ మధ్య ఆ కాఫీ రాగం అనేది నెంబర్లు పెట్టడం కూడా జరుగుతున్నది. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, జై భారత మాతాకు జై.